ఏపీ ఉద్యోగులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఉద్యోగులకు ఒక డిఏ ఇవ్వాలని నిర్ణయించినట్టు సీఎం చంద్రబాబు ప్రకటించారు. నవంబర్ 1న వారి ఖాతాల్లో జమ చేస్తామన్నారు. ప్రభుత్వంపై ప్రతి నెల 160 కోట్ల రూపాయల అదనపు భారం పడుతుందన్నారు సీఎం చంద్రబాబు. అలాగే పోలీసులకు ఈఎల్ ఒక ఇన్స్టాల్మెంట్ ఇస్తామన్నారు. 60 రోజుల్లోపు ఉద్యోగుల మెడిక్లెయిమ్ సిస్టమ్ స్ట్రీమ్ లైన్ చేస్తామన్నారు. మరోవైపు ఆర్టీసీ ఉద్యోగులకు ఒక ప్రమోషన్ పెండింగ్లో ఉందన్నారు. అది కూడా త్వరలో క్లియర్ చేస్తామన్నారు సీఎం చంద్రబాబు. ఉద్యోగ సంఘాల నేతలు, మంత్రులతో ఉండవల్లిలోని నివాసంలో సీఎం సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ఉద్యోగుల సమస్యలపై చర్చించి పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు.
ఒక డిఏ ఇవ్వాలని నిర్ణయం చేశాం. నవంబర్ 1 నుంచి ఇంకొక 10 రోజులు ఉంది. నవంబర్ 1 అకౌంట్లో అడ్జస్ట్ చేసి ఈ ఒక డిఏ ఇస్తాం. ఈ డిఏ నెలవారీగా 160 క్రోర్స్ అవుతుంది. అది ఫస్ట్ ఫేజ్, అది క్లియర్ చేస్తాం. అదే సమయంలో ఇంకొక పక్క టీచర్స్ వీళ్ళందరూ ఉన్నారు, ఇప్పుడు ఇవ్వలేకపోతున్నాం. ఎర్న్ లీవ్ కూడా పోలీసులకు మాత్రం ఒక 1 ఇన్స్టాల్మెంట్ క్లియర్ చేస్తాం. 50-50 అంటే సగం 105 కోట్లు నవంబర్లో ఇచ్చి 105 కోట్లు జనవరిలో ఇస్తాం. ఇది కూడా క్లియర్ చేస్తాం. రెండోది, వీళ్ళు హెల్త్ దీనికి కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇంకొక పక్కన చైల్డ్ కేర్ లీవ్ ఒకప్పుడు 180 డేస్ ఇచ్చేవాళ్ళం. దాన్ని వీళ్ళు మళ్ళీ అప్ టు మైనర్ అనే ఇది కూడా తీసుకొచ్చింటున్నారు. అలాంటి వల్ల ఇబ్బంది వస్తుంది. అందుకే ఈరోజు ఆలోచించింది చైల్డ్ కేర్ లీవ్ అనేది 180 డేస్ వాళ్ళ రిటైర్మెంట్ వరకు ఎప్పుడైనా ఉపయోగించుకున్నట్టుగా అది కూడా ఇస్తున్నాం. ఏదైతే ఆర్టీసీ ఎంప్లాయీస్కి అందరికీ ప్రమోషన్ ఒకటి పెండింగ్ ఉంది, ఆ ప్రమోషన్ కూడా క్లియర్ చేస్తున్నాం. మండేకి అది కూడా ఈ యొక్క దీపావళిలో అది కూడా క్లియర్ చేస్తాం. ఇది కాకుండా ఇంకొక పక్కన నామన్ క్లేచర్స్ అని ప్యూను, వాచ్మ్యాన్, అటెండరు, తర్వాత జూనియర్ అసిస్టెంట్ అని, ఇలాంటి ప్లంబర్ అని, ఇలాంటి పోస్టులన్నీ ఉన్నాయి. అవన్నీ మార్చి గౌరవప్రదంగా ఉండేట్టుగా టైటిల్స్ అన్నీ కూడా వీళ్ళు కూడా కొనుక్కొని వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్లో వాళ్ళు తీసుకొస్తే రీడిసిగ్నేషన్ ఆఫ్ ఆల్ పోస్టులకి ఎట్లా చేయాలని చేసేదానికి అది కూడా శ్రీకారం చుడతాం. ఎంప్లాయీస్కి అందరికీ, రాష్ట్ర ప్రజలకి, ప్రత్యేకంగా ఎంప్లాయీస్కి దీపావళి శుభాకాంక్షలు. దీపావళి రోజున శుభవార్త మీకు చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశాన్ని పిలిచాను. ప్రభుత్వం మీతో ఉంటాం, అందరం కలిసి పనిచేద్దాం. కలిసి పనిచేసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోదాం. అదే సమయంలో మీ గౌరవాన్ని కాపాడే విధంగా అన్ని నిర్ణయాలు ఉంటాయి.